అర్హులైన పేదలకు 24 లక్షల ఇల్లు. మొదటి విడతలో స్థలం ఉన్నవారికి దశల వారీగా 5 లక్షలు. గ్రామ సభల ద్వారా లబ్ధిదారుల ఎంపిక. గాంధీ భవన్లో మంత్రులతో ముఖాముఖి. సో మీరు చూసుకుంటే రాష్ట్రంలో 24 లక్షల ఇళ్లను అర్హులైన పేదలకు ఇస్తామని, అందుకు అనుగుణంగా ప్రణాళిక సిద్ధం చేస్తున్నామని మంత్రి గారు తెలియజేశారు. దాదాపు 300 దరఖాస్తులు రాగా ఇందులో ప్రధానంగా భూములు, indiramma illu, ఉద్యోగులు, పెన్షన్లకు సంబంధించి అర్జీలు ఎక్కువగా ఉన్నాయన్నారు. వీటిపై స్పందించిన మంత్రి ఆయా జిల్లా కలెక్టర్లతో మాట్లాడి సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు. దాదాపు 150 దరఖాస్తుల వరకు అక్కడే అధికారులు పరిష్కరించే సిఫార్సులు అయితే చేశారనమాట. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే 24 లక్షల ఇల్లు, అందులో ముందుగా 5 లక్షల ఇల్లు, 5 లక్షల ఇల్లు అని కాదు, ఎంతమందికి స్థలాలు ఉంటాయి రాష్ట్రంలో, ఎంతమందికి అయితే మొదటి దశలో స్థలాలు ఉంటాయో వారందరికీ కూడా మొదటి దశలో ఇల్లు అయితే శాంక్షన్ చేస్తామని చెప్పారు. అలా శాంక్షన్ చేసి ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు. సో అందువల్ల ప్రజెంట్ తొందరలోనే ఈ పథకం అయితే స్టార్ట్ కాబోతుంది. స్థలాలు ఉన్న వారందరూ కూడా సిద్ధంగా అయితే ఉండండి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.